ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కుంభరాశి వారు ఈ వారం చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కుటుంబం మరియు పని ప్రదేశంలో సరైన సమతుల్యతని కాపాడుకోవడంలో విజయవంతమవుతారు. అలాగే మీరు ఏం కోరుకుంటున్నారో మీకు తెలిసినట్లు ఈ వారం కనిపిస్తుంది. కానీ ఈ విషయంలో మీరు ఎవరికైనా రుణం తీసుకోవడానికి డబ్బు ఇవ్వడం మానుకోవాలి. లేకపోతే అవసరమైతే మీకు నిధులు లేకపోవచ్చు. కావున ఈ వారం మీ ఖర్చుల్ని ఎక్కువగా పెంచకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ప్రతి లావాదేవీ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా మీ చుట్టుపక్కల వ్యక్తుల, ముఖ్యంగా కుటుంబ సభ్యుల ప్రవర్తన కారణంగా మీరు ఈ వారం కొద్దిగా కలత చెందుతారు. ఈ వారం మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. అలాగే మీరు ఒకరితో వివాదానికి కూడా గురవుతారు. ఈ వారం మీరు మీ కెరీర్లో చాలా శుభ ఫలితాల్ని పొందే అవకాశాలు ఉంటాయి. అప్పుడు కార్యాలయ రాజకీయాలు లేదా ఏదైనా వివాదం మీ మార్గంలో వచ్చినా మీరు ప్రతి సమస్యను అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ఈ వారం మీ విజయాన్ని చూస్తే మీ శత్రువులు కూడా మీ స్నేహితులుగా మారగలుగుతారు. ఈ కారణంగా మీరు కార్యాలయంలో పూర్తిగా ప్రశంసించబడతారు. ఈ సమయంలో విద్యార్థులు వారి విద్యలో అదృష్టం పొందుతారు. వారి ఉపాధ్యాయులు కూడా ఈ సమయంలో మీకు మద్దతునిస్తారు. అదే సమయంలో యోగా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం ఇతరుల కన్నా మెరుగ్గా ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ప్రతి పరీక్షలో మీరు హార్డ్ వర్క్తో మంచి ఫలితాల్ని పొందుతారు. ఈ కారణంగా ప్రశంసల్ని పొందుతారు. అలాగే ఈ వారం జీవిత భాగస్వామి యొక్క వ్యర్థాల్ని అడగండి. మీ వైవాహిక జీవితంలో శాంతి మరియు ఆనందాన్ని ఏమీ పాడు చేయదు. అటువంటి పరిస్థితుల్లో వారిని కలవడం కంటే వారితో కూర్చోవడం మరియు వారి గురించి మాట్లాడడం మంచిది. ఇంకా బృహస్పతి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు. కానీ మీరు మంచి ఆహార నియమాల్ని పాటించాలి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శనివారం నాడు పేదవారికి అన్నం దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 2వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.